ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో. ఆనందగానముతో ఆర్భాటనాదముతో, ఆనందగానముతో ఆర్భాటనాదముతో ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో. ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో. నీ జీవవాక్యము నాలో జీవము కలిగించే, నీ జీవవాక్యము నాలో జీవము కలిగించే, జీవిత కాలమంతా నా యేసయ్యా నీకై బ్రతికెదను. నా జీవిత కాలమంతా నా యేసయ్యా నీకై బ్రతికెదను. ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో. ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో. చింతలెన్ని కలిగినను నిందలెన్ని నన్ను చుట్టినా, చింతలెన్ని కలిగినను నిందలెన్ని నన్ను చుట్టినా, సంతోషముగా నేను నా యేసయ్యా నిన్నే వెంబడింతును. సంతోషముగా నేను నా యేసయ్యా నిన్నే వెంబడింతును. ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో. ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో. బాధలెన్ని కలిగినను వ్యాధులెన్ని నన్ను ముత్తినా, బాధలెన్ని కలిగినను వ్యాధులెన్ని నన్ను ముత్తినా, వేదన దుఃఖమైన నా యేసయ్యా నిన్నే కీర్తింతును. వేదన దుఃఖమైన నా యేసయ్యా నిన్నే కీర్తింతును. ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా ఆత్మతో సత్యముతో, ఆనందగానముతో, ఆర్భాటనాదముతో, ఆనందగానముతో, ఆర్భాటనాదముతో ఆరాధించెదను నిన్ను నా యేసయ్యా.